నా పేరు యువశ్రీ. నేను మూడవ తరగతి చదువుతున్నాను. పద్యరత్నాలు. మొదటి పద్యం. అనగనగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, పాడగా పాడగా రాగం అభివృద్ధి చెందుతుంది. తినగ తినగ వేపాకు కూడా తినటానికి తీయగా ఉంటుంది. అలాగే బాగా సాధన చేస్తే ఎంతటి కష్టమైన పనినైనా తేలికగా చేయగలుగుతాం. రెండవ పద్యం. బహుళ కావ్యములను పరికింపగవచ్చు, బహుళ శబ్దచయము పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, అనేక రకాల గ్రంథాలను చదివి ఉండవచ్చు, ఎన్నో మాటలు మాట్లాడడం వచ్చి ఉండవచ్చు. కానీ ఓర్పు కలిగి ఉండడం అనేది చాలా కష్టమైన పని. అందువల్ల ప్రతి ఒక్కరూ ఓర్పును అలవర్చుకోవాలి. మూడవ పద్యం. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివెనేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, మనం సుఖంగా జీవించాలంటే చదువు ఉండాలి. చదువు ఉన్నవాడే అన్నింటినీ చక్కగా గ్రహించగలుగుతాడు. అందుకే చదువు సారం తెలుసుకొని చదవటమే నిజమైన చదువు. నాలుగవ పద్యం. ఐకమత్యమొక్కటావశ్యకంబెట్టు, దాని బలిమినెంత యైనగూడు, గడ్డి వెంటి బెట్టి కట్టరాయేనుంగు, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, ఐకమత్యం ఒకటే ఎప్పుడూ అవసరం. దాని బలం వల్ల ఎంతటి ప్రయోజనమైనా చేకూరుతుంది. గడ్డి పరకలు బలహీనమైనవి అయినా వాటన్నింటినీ కలిపి వెంటి పేనితే ఆ వెంటితో పెద్ద ఏనుగునైనా కట్టవచ్చు. ఐదవ పద్యం. కమలములు నీటబాసిన కమలాత్ముని రశ్మి సోకి కమలిన బగిం, తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి. భావం: సుమతి, తమలు తమ నివాసమైన నీటిని వదిలితే తమ మిత్రుడైన సూర్యుని వేడి చేత వాడిపోతాయి. అలాగే మానవులు కూడా తమ స్థానాలు వదిలి ఉండకూడని చోట ఉంటే తమ స్నేహితులే శత్రువులు అవుతారు. ఆరవ పద్యం. లావుగల వాని కంటెను భావింపగ నీతిపరుడే బలవంతుండౌ, గ్రావంబంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. భావం: సుమతి, శరీర బలం ఉన్నవాడి కంటే తెలివితేటలు ఉన్నవాడే బలవంతుడు. ఎలాగంటే కొండలా ఉండే ఏనుగును సైతం మావటివాడు అవలీలగా లొంగదీసుకొని నడిపిస్తాడు కదా. ఏడవ పద్యం. కలిమిగల లోబి కన్నను విలసితముగ పేద మేలు వితరణి అయినన్ చలిచలమ మేలుగాదా కులనిధి ఎంబోధి కన్న గువ్వల చెన్న. ఓ గువ్వల చెన్న, ధనవంతుడైన పిసినారి కంటే దానగుణం గల పేదవాడు మేలు. ఎలాగంటే అపారమైన నీరు ఉండే సముద్రం కంటే మంచినీరు అందించే చిన్న నీటి గుంట మంచిది కదా. ఎనిమిదవ పద్యం. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా లలిత సుగుణజాల తెలుగు బాల. భావం: ఓ తెలుగు బాల, దేశానికి సేవ చేయడం కంటే మించిన దైవ పూజ లేదు. అలాగే అన్నీ తనకే కావాలనుకోవడానికి మించిన చావు లేదు. ఇతరుల పట్ల జాలి కలిగి ఉండడం కంటే మించిన స్వర్గం లేదు. తొమ్మిదవ పద్యం. సంపదల తేలునప్పుడిచ్చుకములాడి అన్న తమ్ముడు ఎనువారలాప్తవరులే, కష్టదినములనే దిక్కుగాంచనప్పుడు చేయి అందించువారెపో చెలిమి కాండ్రు. భావం: మనం సంపదలతో తులతూగేటప్పుడు అన్నా తమ్ముడా అని పిలిచేవాళ్ళు, మన మనస్సుకు నచ్చేటట్లు మాయమాటలు మాట్లాడేవాళ్ళు మనకు ఆప్తులు కారు. కష్టాలు వచ్చి మనకు దిక్కుతోచనప్పుడు సహాయం చేసేవాళ్ళే నిజమైన స్నేహితులు.